ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః కయేల హ్రీం హసకహల హ్రీం సకల హ్రీం శ్రీం గుహ్యాతి గుహ్య గోప్తిం త్వం గృహాణ అస్మత్కృతం జపం సిద్ధిర్భవతు మే దేవి తత్ప్రసాదాన్మహేశ్వరి. కామకామేశ్వరి దేవతాభ్యో నమః. అయ ప్రాకారాయ నమః, కాంస్య ప్రాకారాయ నమః, తామ్ర ప్రాకారాయ నమః, సీస ప్రాకారాయ నమః, ప్రాకారాయ నమః, పంచలోహ ప్రాకారాయ నమః, రత్న ప్రాకారాయ నమః, సువర్ణమయ ప్రాకారాయ నమః, పుష్పరాగమయ ప్రాకారాయ నమః, రాగ ప్రాకారాయ నమః, గోమేధిక వజ్రమయ ప్రాకారం, వైడూర్యమయ ప్రాకారం, ఇంద్రనీలమయ ప్రాకారం, ముక్త కరమరకత ప్రాకారం, రత్నమయ ప్రాకారం, ప్రకార మనోమయ కార బుద్ధిమయ ప్రకార అహంకారమయ సూర్య ప్రాకారాయ నమః, చంద్ర ప్రాకారాయ నమః, శృంగార ప్రాకారాయ నమః, పద్మాటవ్యై నమః, శ్రీ మేరునగాయ నమః. సర్వం శ్రీ మేరు శిఖరాగ్రస్థిత చింతామణిగ్రహే పంచమంచాధిశాయిని శివ అంకస్థిత శ్రీకామ కామేశ్వరి శివ అంకస్థిత కామేశ్వరి దేవత సమర్పణమస్తు. సర్వం దేవీ పాదార్పణమస్తు. ఓం తత్సత్. అమ్మా, మా అమ్మకు చెప్పుకుంటున్నా, అమ్మా ఏమని చెప్తూ ఈ మంత్ర యంత్ర తంత్ర మహాసామ్రాజ్య గ్రంథం చేయగలిగేంత శక్తిపరుణ్య. ఆవాహనం న జానామి న జానామి విసర్జనం పూజా విధిం న జానామి త్వం గతిః ఫలితేశ్వరి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ క్షంతుమర్హసి తద్దేవి యచ్చ మే స్ఖలితం మనః. సాధువా అసాధువా మయా కర్మ యద్యాచరితం మయా తత్సర్వం కృపయా దేవీ గృహాణారాధనం వరం. అపరాధసహస్రాణి క్రియంతే హర్నిశం మయా పుత్రోయమితి మాం మత్వా క్షమస్వ లలితేశ్వరి. మాతా చ పార్వతీ దేవీ పితా దేవో మహేశ్వరః బాంధవ శివభక్తశ్చ స్వదేశో భువనత్రే. మత్సమే పాతకీ నాస్తి పాపఘ్ని తత్సమానహి. ఏవం జ్ఞాత్వా మహాదేవి యథాయోగ్యం తదా కురు. న జానామి దానం న చ ధ్యానయోగం న జానామి తంత్రం న చ స్తోత్రమంత్రం న జానామి పూజం న చ న్యాసయోగం గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని. ప్రియమైన శ్రోతలారా, చివరగా చెప్పవలసింది ఒకటి ఉంది. ఏమిటి మా క్షేత్రం యొక్క గొప్పతనం అంటే, ఇది అధో త్రికోణం. కామేశ్వరి, వజ్రేశ్వరి, భగమాలిని పీఠాత్రయం. ఇది శృంగేరి పీఠం, ఇది పూరి జగన్నాథం, ఇది ద్వారక. ఈ త్రికోణము చుట్టూ వలయం ఉంది. ఆ వలయంలో కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్నే భేరుండే వన్నివాసిన మహావజ్రేశ్వరి శివదూతీశ్వరి చేకుల సుందరి నిత్యే నీలపతాక్షి అని బిందువులు వేసి పెట్టాను. 15 బిందువులు ఉన్నాయి. వీళ్ళను ఈ ఇద్దరు అంగరక్షకులు పార్వతి, లక్ష్మి, పార్వతి. ఇక్కడ సరస్వతి స్వరూపం, మామూలు కామేశ్వరి. దీనిపైన మహాకామేశ్వరుడు ఎట్లంటాడు అంటే తీసుకొస్తాను. విమానాలు ఉంటాయి. ఆ మెట్లు దాటుకొని వస్తే ఆమెకు చుట్టూ వలయాకారంగా ఇక్కడ కామేశ్వర్యాది దేవతలు సవ్యనం ఉంటారు.
అపసవ్యంగా కూడా రచించేవారు ఉన్నారు. దానిపైన 3 పీఠాలు ఉన్నాయి, చూచారు. శృంగేరి, ఒరిస్సాలో ఉన్న జగన్నాథం, ద్వారక. ఈ 3 పీఠాల్లో ఉన్నటువంటి త్రిదేవతలే సరస్వతి, లక్ష్మీ, పార్వతి, ఆమెకు రక్షకులు. ఇక మనం గమనించవలసింది, చాలామంది ఇక్కడ తప్పు చేస్తున్నారు. సర్కారు ఏరియా వాళ్ళు కొందరు, మరి మొదట ఆ రాధాకృష్ణమూర్తి అనే ఆయన విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం వేశారు. వాళ్ళు ఒక్కసారి చదవమని, మార్పు తెచ్చుకోమని అనేక సార్లు చెప్పాను. వాళ్ళలో మార్పు రాదు. తల బద్దలు కొట్టుకోదమ్మా. లలితోపాఖ్యానం చదవండి. ఆగ్నేయ దిగ్భాగే బ్రహ్మ, ఆది ఈశాన్య దిగ్భాగం వరకు మళ్ళీ చెప్పాడు మహేషుణ్ణి. బ్రహ్మ ఒక మంచం కోడు, విష్ణు వెనక మంచం కోడు. ఇది బాగా చూపెట్టాలి, వాళ్ళు చూపెట్టాలా. బ్రహ్మ, విష్ణు, మళ్ళీ వాయువ్యంలో రుద్రుడు, ఇక్కడ మహేశుడు పంచముఖుడు, సదాశివుడు బెడ్, లేకుంటే అంకం మీద అమ్మ. వీళ్ళే పంచప్రేతములు అని చెప్పాను. వీరే ఆమె శక్తి ఇచ్చినప్పుడు, కార్యక్రమ బాధ్యత చెప్పినప్పుడు పంచబ్రహ్మలవుతున్నారు. ఇక్కడికి ఈయన సృష్టి, ఈయన స్థితి, ఈయన లయం, ఈయన తిరోధానం, అమ్మతో పాటు సదా ఉంటాడు కాబట్టి సదా సాంబశివుడు ఆయన. సదాశివుడు. సాంబశివుడు అంటే అమ్మతో కూడిన శివుడు. మరి వీరు శాశ్వతం కాబట్టి మళ్ళీ శివునితో పునఃసృష్టి చేయిస్తుంది ఈ అమ్మ. ఇది అసలు రహస్యం. ఇది ఎక్కడుంది? అదో ఎవ్వరు చూపెట్టరా మేరు పర్వతం. గొప్పగా కాకినాడ కానీ రాజమండ్రి వాళ్ళు కానీ నన్ను పిలిచి నిర్మింపజేసేమంటే మరి వారు ధనాన్ని పెట్టుకుంటే అద్భుతంగా మేరు నిర్మిస్తాను. ఒకప్పుడు పుట్టపర్తి సాయి కోరినాడు, అక్కడ లలితాలయం కట్టించాను. ఆయన హఠాత్తుగా మరణించడంతో ఆ కార్యక్రమం ఆగిపోయింది. 5 ఎకరాలు ఇచ్చాడు ఆయన, 5 కోట్లు డబ్బు ఇచ్చాడు, చేయలేకపోయినాను. ఇది ఏ 15 ఏళ్ల నాటి మాట. ఎవరైనా పూనుకుంటే సిద్ధంగా ఉన్నాను. ఇది బ్రహ్మ విష్ణు రుద్ర మహేశులు ఆమె పంచకృత్య పరాయణ సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహాలు. ఇక్కడ చతుర్ముఖుడు, ఇక్కడ పంచముఖుడు రావాలి. ఇక్కడ కామేశ్వరుడు, కామేశ్వరుడు ఆమెకు రాజరాజేశ్వరి అనండి, లలితా పరమేశ్వరి అనండి, త్రిపురేశ్వరి, త్రిపురేశ్వరి త్రిపురేశ్వరుడు, కామేశ్వరి కామేశ్వరుడు, లలితేశ్వరి లలితేశ్వరుడు. ఇది నిజంగా ఇలా చేయించుకోండి. పీఠం చూడండి, పీఠం గుండా చూడండి, త్రికోణం ముఖాలు పీట కూడా చేయించాను. ఇదో అదో పీఠం చేయించండి. ఇదో పీఠం వెనక సైడు, ఇదో ముందు సైడు, ఇదో ఇది చేయించుకోండి. నిత్యము పూజలు అందుకున్నాడు. ఈయనని ఇక్కడ పెట్టి చేయిస్తుంటాను. ఇక్కడ కొట్టాను. ఇది చూడండి, పాదుకలు. కాకాగాఘ చూడండి. అపసవ్యం వస్తే మరి ఆ నుంచి అహ, కా నుంచి అదో తా, క చ అఖ అఖ ఠ ఆ కా త, థ నుంచి మళ్ళీ హ శేష సహ ల ఠం. ఇవి ఇక్కడ మధ్య పాదుకలు. ఇది ప్రకాశ పాదుక, ఇది విమర్శ పాదుక. ఒకరు గొప్ప కాదు, ఒకరు తక్కువ కాదు, ఆ భావం రావాలి. ఇద్దరూ సర్వజ్ఞులు.
వాళ్ళని చూసి మనం మోసపోతున్నాం. వాళ్ళు పెద్ద టక్కరులు పరీక్షించేదానికి. లేకుంటే అమ్మ తనకు తెలియంది అని ఈశ్వరుణ్ణి అడుగుతుంది, దానికి ఈశ్వరుడు సమాధానం చెప్తాడు. అట్లా కొన్ని పురాణాలు, కొన్ని కథలు. తెలియనట్టు సర్వజ్ఞుడైన పరమేశ్వరుడు పార్వతి దీనికి ఏమిటి ఈ ప్రచండ చండ్యను గురించి తెలియజేయి చిన్నమస్తను అని అడిగితే అమ్మ చెప్తుంది. మరి ఇక్కడ అమ్మ ప్రకాశమైనప్పుడు విమర్శ శివుడు, శివుడు ప్రకాశమైనప్పుడు అమ్మ విమర్శిస్తుంది. ఒకరు గొప్ప కాదు, ఒకరు తక్కువ కాదు. ప్రజాక్షేమం కొరకు, విశ్వశ్రేయస్సు కొరకు వారు ఆడే నాటకం. అందుకే వారిద్దరినీ సమానంగా అమ్మలేంది అయ్యలేడు, అయ్యలేంది. అందుకే సాంబ శివ, సదా సాంబ శివుడు ఎల్లప్పుడూ అమ్మతో కూడే ఉంటాడు. మహాప్రళయాల్లో ఎన్ని ఇక్కడికి సమర్పిస్తున్నాను అమ్మా, అక్కడికి అమ్మ. ఇక సమర్పణ. అమ్మా యదుక్తం మనం ప్రవచనం చేస్తూ ఉన్నాం. అప్పుడు చెప్పేదానికి వాక్కు ఉపయోగపడుతుంది, భావించేదానికి మనస్సు ఉపయోగపడుతుంది. పూజా కార్యక్రమాల్లో ప్రదక్షిణ వరకు చేతులు కాళ్ళు ఉపయోగపడతాయి. అందుకయ్యే మరి యస్మరణం మనసా వాచా కర్మణ, మనస్సుతో వాక్కుతో కర్మణ, మనస్సుతో యస్మరణం, వాక్కుతో యదుక్తం, కరచరణాలతో మరి కర్మ మార్గంలో స్మరణం ఉక్తం మరి క్రియారూపంలో చేస్తున్నటువంటి సర్వము యస్మరణం యదుక్తం యత్ కార్యం అన్నీ కూడా మనసా వాచా కర్మణ నేను చేస్తున్నటువంటి సంకల్పించిన ఈ మహాగ్రంథం విశ్వ కళ్యాణమై ప్రజోపకారమై నిగుడుగాక అని అభిలషిస్తూ ఆ నా వాంఛిత నెరవేర్చమని పుష్పాంజలి ఘటించి నీకు సమర్పిస్తూ ఉన్నాడు. ఇందులో నాకు స్వార్థం లేదు. విశ్వ కళ్యాణాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కావ్యం త్వరగా వెలువడి ప్రచారం నోచుకోవాలని కోరుకుంటూ నీ పాదాలకు అర్పిస్తున్నా. ఇది పుష్పాంజలి, ఇది పుష్పాంజలి. ఓం తత్సత్. యూట్యూబ్ శ్రోతలారా, మరి 30 భాగములుగా ఈ గ్రంథం ప్రసారం చేశాను. మీరు కోరుకున్నట్టు త్వరితగానే శ్రీరామ బుడ్డిపోవాడు కాదు, మోహన్ బుడ్డిపోవాడు ఈ కార్యక్రమం త్వరగా నిర్వహిస్తాడని ఆశిస్తూ అతడు షరతు పెట్టాడు, శుద్ధ ప్రతి తయారు చేసి పంపమని. ఇప్పుడు ఒకటి వేసుకుంటున్నాడు. నేను ఇక్కడ ప్రింట్ చేసినాను. మా శిష్యులు ఓ నలుగురు 50,000 పెట్టి ప్రింట్ చేశారు చర్యాఖండం. నేను ఒక్కనే తెలియించింది. నాకు దొరికినన్ని ప్రకరణలు శ్లోకాలు తీసుకొని తెలిగించాను. దానికి గొప్ప పేరు వచ్చింది. దాన్ని ప్రచురిస్తున్నాడు. ఇప్పుడు ఇది కూడా ప్రచురిస్తానన్నాడు. శుద్ధ ప్రతిని తయారు చేయమన్నాడు. ఇంకా ఆ కార్యక్రమంలో మునుగుతాను. మీ అందరి సంకల్పం బలం నన్ను ఈ కార్యక్రమం సంపూర్తిగా విజయపథంలో నడిపేదానికి మీరు అమ్మను ప్రార్థించండి. ఓం తత్సత్. సర్వే సుజనా సుఖినో భవంతు. ఎక్కువ ఇంగ్లండ్ వాళ్ళు, అమెరికా వాళ్ళు, మరి ముఖ్యంగా కెనడా వాళ్ళు వింటున్నందుకు 27,000 వరకు చేరింది మొదటి ప్రకరణ. వారికి అంతా కూడా దివ్యాశీస్సులు అందిస్తూ ముగిస్తున్నాను ఈ రోజుతో. మీ స్వామి లలితానంద.